నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మైలవరం నియోజకవర్గం మండల కేంద్రమైన జీ కొండూరులో మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ మండల స్థాయి ఎన్డీఏ కూటమి నేతలతో స్థానిక కమ్యూనిటీ హాల్లో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 22.5 కోట్ల రూపాయల మైలవరం నియోజకవర్గ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించగా వాటిని బూతుల వారీగా కేటాయింపులు నిర్వహించబడతాయని ఆయన అన్నారు. అదే మాదిరిగా పార్టీ శ్రేణులు ఆ పార్టీ ఈ పార్టీ అని ఎవరి వైపున వివక్ష చూపించవద్దని, నియోజకవర్గపు అభివృద్ధి అన్ని పార్టీ నాయకులు సహకరించాలని ఆయన అన్నారు. మరిన్ని విషయాలు ఆయన మాటల్లోనే విందాం.
మన శాసనసభ్యులు గారు వసంత కృష్ణ ప్రసాద్ గారు విజయానందంతోనే మొట్టమొదటిసారిగా మన జి కొండూరు మండలంలోకి మన మండలాగా భారీ ఆధిక్యంతో గెలిచి
ముందుకు సాగవలసిన అవసరం ఉంది. ఎన్నికల విధుల కోసం వచ్చిన అధికారులు వెనక్కి వెళ్ళేదానికి కూడా కొద్దిగా ఆలస్యమైంది, జీవో లేట్గా వచ్చింది. ఇప్పుడే ఆ ట్రాన్స్ఫర్లు జరుగుతూ ఉన్నాయి. అది కూడా ఒక కారణం సమీక్షలకి ఆలస్యం చేయటం. ఇప్పుడు ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి, ఎండిఓ గారి దగ్గర నుంచి, ఎస్ఐల దగ్గర నుంచి, సిఐ దగ్గర నుంచి అందరూ కూడా దాదాపుగా ఈ వారంలో మారి కొత్త అధికారులు అందరూ కూడా వస్తారు. తప్పకుండా వాళ్ళు వచ్చిన తర్వాత నేను ప్రతి గ్రామానికి కూడా వచ్చి అందరినీ కలుస్తాను. ముందుగా నేను రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్ఆర్జీఎస్ ద్వారా ఎన్ఆర్జీఎస్ నిధులు ఏవైతే విడుదలైనయో అవి అన్ని గ్రామాల నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి ఆ నిధులు మీకు అందుబాటులోకి తీసుకొచ్చి మీ గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు మొదలెట్టించారు. కొండూరు, ఇబ్రహీంపట్నం మండలాలుగా పెట్టుకోవడం జరిగింది. ముందుగా గంట ఆలస్యంగా వచ్చినందుకు నన్ను క్షమించండి. నిన్న రెడ్డిగూడెం మండలం 9ంటికి ప్రోగ్రాం పెడితే నేను వెళ్ళాక గంటకు అక్కడ ప్రజాప్రతినిధులు రావడం జరిగింది. ఈ రోజు ఏమైంది, ఇంటికి వచ్చేటప్పటికి పొద్దున్నే తెల్లారిపాటికి ఇల్లంతా నిండిపోయింది. ఈ జి కొండూరు మండలం నుంచి కూడా చాలా మంది వచ్చున్నారు ఈ రోజు అయిపోవరం. సరే, వాళ్ళందరితో 15 నిమిషాలు మాట్లాడి పంపించేటప్పటికి ఆలస్యమైంది నాకు. ఏదేమైనప్పటికీ మనం ఆ ప్రజల ఆశీస్సులతో, భగవంతుడి ఆశీస్సులతో గత ఎన్నికల్లో 164 సీట్లతో విజయం సాధించుకోవటం, గత ప్రభుత్వం మీద గడిచిన ప్రభుత్వంలో నేను శాసనసభ్యుడిగా ఉండి కూడా దాదాపుగా చివరి 3 సంవత్సరాలు నేను బయటికి వెళ్ళగలిగినా లేకపోతే నా ఆక్రోశం అంతా కూడా అప్రజాస్వామిక విధానాలు. మీకు గత ప్రభుత్వం 151 సీట్లు ఇచ్చి ప్రజలు గెలిపిస్తే ఎంత దుర్వినియోగపరుచుకున్నారంటానికి ఒకటి రెండు చిన్న ఉదాహరణలతో చెబుతాను. మేము శాసనసభ్యులు అయింది మొదలు 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారిని కలవాలంటే ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండే శాసనసభ్యులకి దాదాపుగా మా 150 మందిలో ఒక 50 మంది అసలు ఒక్కసారి కూడా కలవని పరిస్థితి. నేను ఒక 4 సార్లు కలిశాను. కానీ ఆ కలవటం అంటే అది ఒక భగీరథ ప్రయత్నం. కానీ నిన్న నేను లోకేష్ బాబు గారిని కలదలుచుకొని ఒక అసోసియేషన్ వాళ్ళు నన్ను అడిగితే నేను అపాయింట్ చేయని పరిస్థితి. కానీ నిన్న లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్తే పావు గంట ఆలస్యమైంది మాకు. ఆ పావు గంట ఆలస్యానికి మాకు కరెక్ట్ టైంకే మళ్ళీ 10 నిమిషాల ముందే మెసేజ్ వచ్చింది, మీ కార్యక్రమం మీకు ఇచ్చిన అపాయింట్మెంట్ పత్రాలు సమర్పించారు. కానీ గత ప్రభుత్వ హయాంలో ఆయన కలవాలంటే మాకు సాధ్యమయ్యే విషయమే కాదు. ఏదో బటన్ నొక్కడానికి వచ్చినప్పుడు గుంపులో గోవిందలాగే చెప్తే ఇతిమిత్తంగా నియోజకవర్గ సమస్యలు, ప్రజా సమస్యలు, పార్టీ సమస్యలు చర్చించడానికి వీల్లేనటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితులు మేము ఏమైతే గమనించి ఏమైతే తిరోగమన పాలన నడుస్తుందని చెప్పామో రాష్ట్ర ప్రజలందరూ కూడా అదే భావించడం జరగటానికి నిదర్శనమే 164 సీట్లతో కూటమి గెలిచిందంటే ఇంతటి గొప్ప విజయం లేదు. అట్లాగే మన నియోజకవర్గ ప్రజలు కూడా నన్ను ఆశీర్వదించి నియోజకవర్గంలో 52 తర్వాత ఏర్పడిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా 43,000 మెజార్టీతో దగ్గర దగ్గర గెలిపించారు. అన్ని రికార్డులు బద్దలు కొట్టారు. గతంలో ఎప్పుడో 1972లో చిరుమోలు వెంకట్రావు గారికి వచ్చిన 23,000 మెజార్టీయే హైయెస్ట్ రికార్డు. అంతకు మించి ఎప్పుడు కూడా అమ్మా నువ్వు కూడా పైకి రా, మహిళలు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. కానీ చిన్న చిన్న ఉద్యోగుల మీద, గ్రామానికి ఒకళ్ళిద్దరు ఉన్న వాళ్ళ మీద మనకు అధికారం వచ్చింది కదా అని చెప్పి ప్రతాపం చూపిస్తే అనుకూలంగా ఎంతమంది మనకు మద్దతు ఇచ్చారో మళ్ళీ వ్యతిరేకంగా అంతమంది మనకు తయారయ్యే అవకాశం ఉంటుందనే విషయాన్ని మీరు గుర్తించండి. మనకి ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని మనం హుందాగా గౌరవప్రదంగా స్వీకరించాల్సిందే తప్పితే ప్రజాస్వామ్యంలో అహంకారానికి తావులేదు. ఎందుకంటే రాజకీయ పార్టీ పదవి వార్డు మెంబర్ దగ్గర నుంచి, సర్పంచ్ నుంచి, ఎమ్మెల్యే దగ్గర నుంచి ముఖ్యమంత్రి దాకా కూడా మ్యూజికల్ చైర్ అనే విషయాన్ని మర్చిపోవద్దు అనే విషయం మీరు బాగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే 2024 ఎన్నికలే దానికి ప్రబలమైన నిదర్శనం. 151 సీట్లు ఇస్తే గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి గారు వెళ్ళిన పోకడలకి ప్రజలు మళ్ళీ ఎంత తీవ్రంగా స్పందించి 151లో 5 తీసి 11కే పరిమితం చేశారో అదే విషయాన్ని, అదే వాస్తవాన్ని ఇక్కడున్న కింద స్థాయి కార్యకర్త నుంచి పై స్థాయి ఎమ్మెల్యే దగ్గర నుంచి అందరం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, దయచేసి మనకెవ్వరికి అహంకారం వద్దు. ఎవరి వృత్తులు, ఎవరి వ్యాపారాలు వాళ్ళకు ఉన్నాయి. మనందరికీ ఒకళ్ళ వ్యవసాయం కావచ్చు, వాళ్ళ వ్యాపారం కావచ్చు, ఏదో ఒక రకమైన వృత్తులు చేసుకుంటాం. అందరం కలిగలిపి ఈ వేదికలోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి. ప్రజలకు సేవ చేయటం అంటే మనం చేతనైన వరకు మంచి చేద్దాం. ఏ రకంగా కూడా ఎవరికి కీడు చేయాలని ప్రయత్నించొద్దు. ఈ రాజకీయాల్లో ఉండేవాళ్ళు మనం అంతా కలిపితే కూడా కింద స్థాయి కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి గారి దాకా 2% ఉంటాం. మిగిలిన 98% సాధారణ ప్రజానీకం ఉంటారు. వాళ్ళ జీవనం వాళ్ళు సాగిస్తూ ఉంటారు. ఉద్యోగస్తులు కావచ్చు, రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు. మనం ఉన్న ఈ 2% ప్రభుత్వానికి, ప్రజలకి వారధులం. మనం మంచి చేయడానికి ప్రయత్నించాలి కానీ సహజంగా వచ్చే పథకాలు వీళ్ళకి ఆపుదాం, వాళ్ళకి ఇద్దాం, వీళ్ళకి వద్దు, ఏమీ చేయొద్దు. మనం నా జీవన విధానం గత శాసనసభ్యుడిగా 5 సంవత్సరాలు నేను చేసిన పని ఏంటంటే, నాకు చేతనైంది, నా వల్ల అయ్యేది ఉంటే వెంటనే నిమిషంలోనే పని పూర్తి చేసి పంపించేవాడిని. 10 సార్లు నా చుట్టూ తిప్పుకునేవాడిని కాదు. కానిది ఏదైనా ఉంటే ఇది కాదు, సాధ్యపడదని నేను స్పష్టంగా చెప్పేవాడిని. వాళ్ళ మనసు కొద్దిగా కష్టపడితే కష్టపడవచ్చు, కానీ ఉన్న వాస్తవాలకు వీళ్ళకి చెప్తే మనకు మంచిది. కాబట్టి మీ దగ్గర కూడా సాధారణ ప్రజానీకం వస్తారు. మొట్టమొదట అసలు వాళ్ళది వినకుండానే మనం 10 సార్లు తిప్పుకోవడం సరైన పద్ధతి కాదు. ఈ కూటమి ప్రభుత్వం ఇంకా కొన్ని దశాబ్దాలు, ఎందుకంటే why not 175 అని ఆయన అహంకారంగా వెళ్తే ఏం జరిగింది? వినమ్రతతో, ఎందుకంటే నేను స్వయంగా నా కళ్ళతో చూసి నేను చెబుతా ఉన్నా, నేను ఎన్నికలకు ముందు లోకేష్ బాబు గారితో 2.5 గంటల సేపు 1-to-1 సమావేశమయ్యాను. ఆ సందర్భంలో 10 సందర్భాల్లో అప్పుడే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన వచ్చింది. ఏ సందర్భం వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు జగన్ రెడ్డి గారిని సంబోధించాడు. అదే నేను 4 సార్లు ముఖ్యమంత్రి గారిని గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజుల్లో 2 సార్లు చెప్పారు, నువ్వు చంద్రబాబు నాయుడు తిట్టావు, లోకేష్ తిట్టావు. చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు, లోకేష్ అంటే వయసు నుంచి చిన్నోడు కాబట్టి లోకేష్ అనొచ్చు, కానీ తన తండ్రికి సమకాలీకుడైన చంద్రబాబు నాయుడు గారిని కూడా ఏ రోజు చంద్రబాబు నాయుడు గారిని సంబోధించలా. నిన్నటికి నిన్న నేను లోకేష్ బాబు గారి దగ్గరికి ఒక అపాయింట్మెంట్ ఉండి ఒక అసోసియేషన్ వాళ్ళని తీసుకెళ్తే అక్కడ అన్ని సామాజిక వర్గాలు ఉన్నారు, చాలా మంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు. సందర్భంలో సందర్భం మాటలో మాట వస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నా అని చెప్పి అన్నారు చెప్తే జగన్మోహన్ రెడ్డి అని నిన్న కూడా అలా అంతమంది సమక్షంలో కూడా. కాబట్టి అది సంస్కారానికి దీనికి ఉన్న తేడా.
కళ్యాణ్ గారి సహకారం, బీజేపీ సహకారం, ఇవన్నీ కలవాలని చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క అప్పటి అధికార పార్టీ 175 సీట్లు ప్రకటిస్తే చంద్రబాబు నాయుడు గారు 15 రోజులు ఆలస్యంగా సీట్లు ప్రకటించడం మొదలెట్టారు. ఎందుకంటే బీజేపీతో కూడా సమన్వయం చేసుకోవాలని చివరిదాకా ప్రయత్నం చేశారు. ఈ రోజున ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా ఈ రాష్ట్రంలో ఏ కార్యాలయాలైనా రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఫోటోలు పెట్టడం, స్థానికంగా శాసనసభ్యుడి ఫోటోలు పెట్టడం వరకు ఆనవాయితీ నడుస్తుంది. కానీ ఉప ముఖ్యమంత్రి గారి ఫోటోలు కూడా రాష్ట్రం అంతా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టాలని అఫీషియల్ గా చంద్రబాబు నాయుడు గారు జీవో ఇచ్చారు. మిత్రపక్షాలు జనసేనని, బీజేపీని కూడా కలుపుకొని వాళ్ళెంతలే 2 కుటుంబాలు ఉన్నారు, 6 కుటుంబాలు ఉన్నారు, లేదా 10 కుటుంబాలు ఉన్నారు, లేదా మొన్నటిదాకా మనకి వాళ్ళకి మధ్య ఉన్న తేడా మధ్యలో సన్న ట్రాక్ ఉంది తప్పితే మనమంతా ఒకటే కూటమిగానే పోటీ చేశాము. పవన్ కళ్యాణ్ గారి త్యాగాలంటూ జరిగి ఉండకపోతే ఖచ్చితంగా ఈరోజు బీజేపీ మన కూటమిలో ఉండేది కాదు, ఇంతటి ఘనమైన విజయాలు సాధించే వాళ్ళం కాదు. వీటన్నిటికీ చాలా విషయాలకి దోహదపడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే బీజేపీ మనతో కలిసినందువల్ల ఎన్నో ప్రయోజనాలతో కూడి మనం ముందుకు సాగుతా ఉన్నాం. గత ప్రభుత్వం అమరావతిని ఎండగడితే ఈ బడ్జెట్ లో అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు ఇచ్చి సాయపడిందంటే అది బీజేపీ మనతో కలిసి ఉన్నందువల్లే. అట్లాగే ఏపీ అంటే ఒకటి అమరావతి, 2 పోలవరం. పోలవరం ఆంధ్రులకు జీవనాడి అని చెప్పి ఇప్పుడు పోలవరానికి సంబంధించిన ఖర్చులన్నీ కూడా మేమే భరిస్తామని చెప్పి ఈరోజు బీజేపీ ముందుకు వచ్చిందంటే మన రాష్ట్రానికి అది చాలా ఉపశమనం. ఇటు అమరావతి ముందుకు సాగితే నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయి, అలాగే రాష్ట్రానికి ఆదాయ వనరులు పెరుగుతాయి. పోలవరం పూర్తయిందంటే రైతాంగానికి, మనకి ఈ రాష్ట్రానికి పుష్కలంగా నీళ్లు అందుతాయి. ఈ రాష్ట్రం రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందుతుంది అనడానికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ తప్పకుండా మనం కలిసికట్టుగా ప్రయాణం చేయాలి. మునగపాడు, కోడూరు, వెంకటాపురం, తెల్లదేవరపాడు, గుర్రాజుపాలెం వాటికి తప్పకుండా ఇప్పుడు నేను ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన వినతిపత్రం ఇచ్చి, అది కాకుండా సంతోషకరమైన విషయం ఏంటంటే గత ప్రభుత్వం సెంటున్నర సెంటు ఇస్తే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తామని చెప్పి నిర్ణయం ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కాబట్టి ఆలస్యమైన వాళ్ళకు అనుకూలమైన నిర్ణయం వెలువడింది కాబట్టి, అలాగే పక్కా గృహాలకు సంబంధించి కూడా గత ప్రభుత్వ హయాంలో 1,50,000 సబ్సిడీతో కూడిన కేంద్ర ప్రభుత్వ నిధులు 1,50,000 అయితే 30,000 ఎన్ఆర్జీఎస్ ద్వారా ఇచ్చి మొత్తం 1,80,000 వచ్చింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు 4 లక్షల రూపాయలు ఇవ్వబోతా ఉన్నారు. కాబట్టి పేదలకి గృహ నిర్మాణం మరింత వారి మీద భారం తగ్గి వాళ్ళ సొంతింటి కల సాకారం వారిని దీంతో తప్పకుండా ఎవరైతే సొంత స్థలాలు కలిగి ఉండి గృహాలు మంజూరు కాకుండా ఆగిపోయి ఉన్నాయో అతి త్వరలో ప్రారంభించి వాళ్ళందరికీ పక్కా గృహాలు మంజూరు చేస్తాం. అలాగే ఈ గ్రామాల్లో మిగిలిపోయిన గ్రామాల్లో త్వరలోనే భూసేకరణ పూర్తి చేపించి ఇంటి పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ, మన నియోజకవర్గంలో ప్రధానంగా జీ కొండూరు నుంచి గంగినేని దాకా ఉన్న రోడ్డు ఆల్రెడీ నేను పై నాయకుల దృష్టిలో పెట్టాను. కందులపాడు నుంచి నాగులూరు వరకు కేంద్ర ప్రభుత్వ నిధులతో 45 కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. ఆ కాంట్రాక్టర్లకు బిల్లులు రానందువల్ల ఆ వర్క్ ముందుకెళ్ళలేదు. ఏవైతే ప్రధానంగా రోడ్లు ఉన్నాయో ఆర్ఎండ్బి వాళ్ళతో సమీక్ష చేసి ముందు ప్యాచ్ వర్క్ రిపేర్లు స్టార్ట్ చేయించాం. అలాగే దశల వారీగా వీటన్నింటిని అతి త్వరలో పూర్తి చేయించేదానికోసం కార్యాచరణ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, మన కొద్ది గ్రామాల్లో నేను గత ప్రభుత్వ హయాంలో కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేస్తే లేదు. కొంచెం మీరు సమన్వయపరిచి కనుక స్థలాన్ని సేకరించి ఎక్కడో చోట ఒక 5-6 సెంట్లు తక్కువ లేకుండా చూపిస్తే మనం ఆ రోజున సుజనా చౌదరి గారు నిధులు తీసుకొచ్చి పెట్టున్నాను, ఆ నిధులు మురిగిపోలేదు, ఉన్నాయి. మనం స్థలం కనుక దయచేసి మీరు చూస్తే మీ ఊర్లో వెంటనే కమ్యూనిటీ హాల్ మొదలెట్టి 3 మాసాల్లోనే పూర్తి చేయొచ్చు. అట్లాగే దుగ్గిరాలపాడులో కూడా సైట్ వివాదం ఉన్నందువల్ల ఆగిపోయింది. అది వెళ్ళి నేను శంకుస్థాపన చేశాను, కానీ తర్వాత తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తులు కొన్ని స్థానిక పరిస్థితుల్లో అభ్యంతరం పెడితే అప్పుడు ఆపడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు అనుకూలమైన స్థలం చూసి దుగ్గిరాలపాడు గ్రామస్తులు కూడా పెడితే, ఎందుకంటే ఆ నిధులు మురిగిపోకుండా రాజ్యసభ సభ్యుల నుంచి తెచ్చిన నిధులు మళ్ళీ మురిగిపోతే ఇంకోసారి తేవడం అంటే ఇబ్బంది అవుద్ది. అట్లాగే వివిధ ప్రభుత్వ విభాగాల ద్వారా వివిధ పనులకి నిధులు కేటాయించవలసి ఉంటుంది. ఇప్పుడు తీసుకొచ్చి మనం పెడుతున్నటువంటి 5 కోట్లు మండలాలకు ఇచ్చే నిధులు కేవలం సీసీ రోడ్లు, డ్రైన్లు. చాలా మంది పొలాలకు వెళ్ళే డొంక రోడ్లని, ఇతరత్ర కమ్యూనిటీ హాల్స్ అని అడుగుతా ఉన్నారు. వాటికి వేరే విభాగాల నుంచి నిధులు వచ్చినప్పుడు తప్పకుండా సర్దుబాటు చేస్తాం. అలాగే మార్చి లోపులో మళ్ళీ ఇంకొక 1500 కోట్లు విడుదల చేస్తా ఉన్నారు కాబట్టి మళ్ళీ అప్పుడు మన నియోజకవర్గానికి ఇంకొక 15 కోట్లు సుమారుగా వచ్చే అవకాశం ఉంది. ముందు ఈ లోపల ఈ 20 కోట్ల రూపాయల పనులు కనుక పూర్తి చేయగలిగితే మళ్ళీ తదుపరి అంటే మీ మీ గ్రామాల్లో ఇప్పుడు బూతులను బట్టి ఒక్కొక్క బూత్కి సుమారుగా ఎన్ని బూతులు ఉన్నాయండి మన జీ కొండూరు మండలం? 50, 52. అంటే సుమారుగా ఒక్కొక్క బూత్కి ఒక గ్రామంలో 3 బూతులు ఉంటే 30 లక్షలు వస్తాయి, 2 బూతులు ఉంటే 20 లక్షలు వస్తాయి, 10 బూతులు ఉన్న గ్రామానికి 1 కోటి రూపాయలు వస్తాయి. కాబట్టి ఆ రకంగా ఇప్పుడు అవుతాయి. రేపొద్దున ఖచ్చితంగా ఈ పనులు పూర్తి అయ్యే లోపలనే మళ్ళీ రెండో విడత కూడా ఇస్తాం. కాబట్టి దశల వారీగా ప్రాధాన్యత అంశాల్లో మీరు ముందుకు సాగాలి అని చెప్పి తెలియజేస్తూ, ఇంకా ఏమైనా విషయాలుంటే కానీ వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ నా దృష్టికి తేవాల్సి లేదా అక్కడ ఉండి చేపించాల్సి చూస్తారు. అట్లాగే ఈ జీ కొండూరు, ఇబ్రహీంపట్నం మండలాలకి ఇప్పటికే మా కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఇంతకు ముందు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో పనిచేసిన శేషగిరిరావు గారి ఇన్ఛార్జి, అయితే ఈ నిధులు విడుదల కావచ్చు, లేకపోతే ఏ రకమైన సమస్య ఉన్నా మీకు ఆరోగ్యశ్రీకి సంబంధించి ఫైల్స్, సిఎంఆర్ఎఫ్ ఫైల్స్ కానీ హాస్పిటల్స్ లో చేర్పించి ట్రీట్మెంట్ చేయించే విషయంలో బిల్లుల విషయంలో ఇబ్బందులు ఉంటేనేమో చెరుమూలు రాము గొల్లపూడి ఆఫీసులో కూర్చుంటాడు. నియోజకవర్గం నుంచి అన్ని మండలాల వాళ్ళు రాముతో సంప్రదించవచ్చు. మీకు ఇతరత్ర మిగతా ఏ సమస్య ఉన్నా కూడా శేషగిరిరావు గారు వారానికి ఒక రోజు వచ్చి కమ్యూనిటీ హాల్లోనో ఎండిఓ గారి ఆఫీసులో కూర్చొని మీకు ఒక రోజు అందుబాటులో ఇక్కడ ఉంటారు, మిగతా రోజు ఒక రోజు ఇబ్రహీంపట్నంలో ఉంటారు, మిగతా రోజు గొల్లపూడిలో ఉంటారు. కాబట్టి మీ అందుబాటులో తీసుకోవచ్చు. శేషగిరిరావు గారి నెంబర్ వచ్చి 94408 94408 64426 64426. మీరు ఎప్పుడైనా మీకు ఏ పోలీస్ స్టేషన్ పని కావచ్చు, ఎంఆర్ఓ గారి కార్యాలయం కావచ్చు, ఎండిఓ గారి కార్యాలయం కావచ్చు, ఇతరత్ర పనులు కావచ్చు, అభివృద్ధికి సంబంధించిన సమన్వయం కావచ్చు, రేపొద్దున చేసిన పనులకి బిల్లులకు సంబంధించిన సమన్వయం కావచ్చు, లేకపోతే నా ద్వారా చేయించాల్సింది కావచ్చు, ఏదున్నా కూడా మీరు నాతో సంప్రదించినా శేషగిరిరావు గారితో సంప్రదించినా అన్ని విషయాలు నా దృష్టికి వస్తాయని తెలియజేస్తూ తదుపరి కార్యక్రమాన్ని పెద్దల ద్వారా మాట్లాడిస్తూ సమస్యల మీద చర్చిద్దాం. ఎన్నికలప్పుడు రాజకీయాలు.